ధాత్రే నమః, విధాత్రే దక్షిణద్వారే ద్వారశ్రియై నమః, చండాయ నమః.
నమః. ప్రచండాయ నమః.
పశ్చిమద్వారే ద్వారశ్రియై నమః, జయాయ నమః.
విజయాయ నమః.
ఉత్తరద్వారే ద్వారశ్రియై నమః, బలాయ నమః.
ప్రబలాయ నమః.
మధ్యే దిక్శక్త్యై నమః, ప్రజాశక్త్యై నమః, గణపతయే నమః.
మాయాశక్త్యై నమః. దుర్గాయ నమః. సక్షేత్రపాలకాయ నమః.
తన్మధ్యే శ్వేతద్వీపాయ నమః.
శ్వేతద్వీపमध्ये కల్పవృక్షాయ నమః.
కల్పవృక్షస్యాధస్తాద్రత్నసింహాసనాయ నమః.
రత్నసింహాసనోపరి.
సాంగసపరివార శ్రీ పద్మినీ సన్యాసాజా ఉషా సమేత సవితృ సూర్యనారాయణ స్వామినే నమః. ఏవం పీఠార్జనం సమర్పయామి. ఆ రెండు అక్షంతలు అట్లాగే చేతిలో పట్టుకోండి. మీ కలశం కింద రథంతో ముగ్గు వేయడం జరిగింది. ఆ రథంలో ఆ సూర్యనారాయణ స్వామిని కూర్చుండబెట్టి పూజకు సిద్ధం చేస్తున్నట్టుగా మనసులో ఒకసారి భావన చేసి నమస్కారం చేసుకోండి అందరూ కూడా. ధ్యానం భేజస్సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్టః కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటి హరే హిరణ్మయమపరధృతశంఖచక్రః ఉదయగిరిముపేతం భాస్వరం పద్మహస్తం సకలభువననేత్రం దివ్యరత్నోపధేయం తేనగేంద్రం బోధకం పద్మినీలా సురవరమహివంద్యం సుందరం విశ్వరూపం. ఆ సూర్యనారాయణుని మనసులో నమస్కారం చేసుకొని ఆ రెండు నక్షత్రాలు అక్కడ వేయండి.
సూర్యనారాయణ పరబ్రహ్మణే నమః.
శ్రీ సూర్యనారాయణ పరబ్రహ్మాణమావాహయామి.
స్థాపయామి, పూజయామి.
యత్పుండరీకం పురమధ్యసంగస్థం యాదోస్వరప్రోక్తో వేదాంతేన ప్రతిష్ఠితః.
తత్ర తస్య ప్రకృతయేనస్య కర్మణస్య మహేశ్వరః.
సిద్ధానందమధూతచింతన శ్రీ గురుదేవ దత్త
శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకః సకలాభిగురు
రాజాధిరాజ శ్రీ సదానంద స్వామి భగవాన్ కీ జై.
శ్రీమత్పరమహంస పరివ్రాజకాచార్య
సరస్వతీ పీఠ సకల నివాస భక్త మనోరథ కల్పద్రుమా శ్రీ గురు సచ్చిదానంద
సదానందదాయకః యోగేంద్రమకుట
మార్తాండాది ప్రచండ సంబోధ నిరాకార
నిర్భేద నిర్వికల్ప నిత్యశుద్ధ
పరిపూర్ణ
కళ్యాణ
ఓమిత్యేకాక్షరమో
నమ ఇతి ద్వే అక్షరే.
నారాయణాయేతి పంచాక్షరాణి.
ఏతద్వై నారాయణస్యాష్టాక్షరం పదం.
యో హ
తతోమృతత్వమశ్నుతే తతోమృతత్వమశ్నుత ఇతి.
య ఏవం వేద
ప్రత్యగానందం బ్రహ్మపురుషం ప్రణవస్వరూపం.
అకార ఉకార మకార ఇతి
ప్రాణేకధా సమభరత్తదేతరోమితి.
యముక్త్వా ముచ్యతే యోగి జన్మ సంసార బంధనాత్.
ఓం నమో నారాయణాయేతి మంత్రోపాసకః.
వైకుంఠభువనలోకం గమిష్యతి.
సచిదంబరం పుండరీకం విజ్ఞానఘనం.
తస్మాత్ తదితావన్మాత్రం
బ్రహ్మణ్యో దేవకీ పుత్రో బ్రహ్మణ్యో మధుసూదనో.
సర్వభూతస్థమేకం నారాయణో
కారణరూపమకారపరబ్రహ్మో.
ఏతదధర్వశీర్షో యోదీతే
ప్రాతరధేయానో రాత్రికృతం పాపం నాశయతి.
సాయమధి.
నమస్కార అర్ఘ్యప్రియా సార్వభౌమా మహేశాదిదేవగణ సంసేవితాయ నమస్కార అర్ఘ్యప్రియా సార్వభౌమా నమస్కార అర్ఘ్యప్రియా సార్వభౌమా మహేశాదిదేవగణ సంసేవితాయ సూర్యనారాయణ శుభము చేకూర్చుమా. ఆగ్నేయ ఆగ్నేయ కోణస్థ ఆశ్రమాధీశ ఏకచక్రరథములో వెలిగేటి దేవా, ఏకచక్రరథములో వెలిగేటి దేవా, సూర్యనారాయణ శుభము చేకూర్చుమా. ద్వాదశాదిత్యుల పరివారమంతా, ద్వాదశాదిత్యుల పరివారమంతా, సౌభాగ్యములిచ్చు దేవాది దేవా.
నారాయణ శుభము చేకూర్చుమా.
సూర్యనారాయణ శుభము చేకూర్చుమా.
నారాయణ శుభము చేకూర్చుమా.
సూర్యనారాయణ శుభము చేకూర్చుమా.
ఆరోగ్యదాత అతిథితనయా.
ఆరోగ్యదాత అతిథి తనయా.
ఆకృష్ణేన రజసా వర్తమాన
వర్తమానాన్ని వేషయన్నవనం మర్త్యంగా హిరణ్యయేన సవితారథేనా
హిరణ్యయేన దేవో యాతి
భువనాని పశ్యన్.
సూర్యనారాయణ భగవానికి జై.
భగవాన్ కీ జై.
సూర్యనారాయణ భగవానికి
కీ జై.
పెట్టండి మన
సవితారథేనా దేవో యాతి భువనాని
విపశ్యన్.
సూర్యనారాయణ
నారాయణ భగవాన్ కీ భగవాన్ కీ జై.
పెట్టండి.